పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం గుమ్మలక్ష్మీపురం మండలంలో లక్కగూడ, మొరమ, చదనగూడ తదితర గ్రామాలలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి తోయక జగదీశ్వరి ముమ్మరంగా ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా తోయక జగదీశ్వరి మాట్లాడుతూ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కలగాలన్నా, రాష్ట్రంలో విదేశీ కంపెనీలు పెట్టుబడులు పెట్టాలన్నా తెలుగుదేశం ప్రభుత్వం రావాలని అన్నారు. గిరిజన ప్రాంతాలు అభివృద్ధి చెందాలంటే సైకిల్ గుర్తుపై ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా ఆశీర్వదించాలని కోరారు. మే 13న జరగనున్న సార్వత్రిక ఎన్నికలో సైకిల్ గుర్తుపై ఒక ఓటు వేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, కమలం గుర్తుపై ఒక ఓటు వేసి ఎంపీ అభ్యర్థిగా కొత్తపల్లి గీతాని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి పద్మావతి, సీనియర్ నాయకులు కళావతి, మండల కన్వీనర్ సుదర్శన్ రావు, జనసేన ఇన్ఛార్జ్ మల్లేష్, భూషణ్ రావు, టీడీపీ కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏ ల్యాండ్ లేదు, ఆ ల్యాండ్ లేదు, సైకిల్ ఓటయ్యో నీకు
సైకిల్ ఓటేయమ్మా, 4000 పెన్షన్ వస్తుంది. ఈవిడే ఎమ్మెల్యే అభ్యర్థి. అదే.
సైకిల్ ఒకటి, కలపు ఒకటి, రెండింటికి వేయాలి. ఇది సైకిల్.
ఎంపీ గుర్తు కలవ పువ్వు. ఇదిగోమ్మా, కలవ పువ్వు, కలవ పువ్వు. ఇది సైకిల్.
దీని పక్కన, దీని పక్కన
రెండు ఓట్లు వేయాలి వదినా, ఒకటి సైకిల్, ఒకటి తిన్నవా? వెళ్ళిపోతావా? దేవుళ్ళే.
ఏటైంది?
పడిపోయారు ఇక్కడ నాగేశ్వరరావు.
ఏ ల్యాండ్ లేదు, ఆ ల్యాండ్ లేదు, సైకిల్ ఓటయ్యో నీకు
సైకిల్ ఓటేయమ్మా, 4000 పెన్షన్ వస్తుంది. ఈవిడే ఎమ్మెల్యే అభ్యర్థి. అదే.
సైకిల్ ఒకటి, కలపు ఒకటి, రెండింటికి వేయాలి. ఇది సైకిల్.
ఎంపీ గుర్తు కలవ పువ్వు. ఇదిగోమ్మా, కలవ పువ్వు, కలవ పువ్వు. ఇది సైకిల్.
దీని పక్కన, దీని పక్కన,
రెండు ఓట్లు వేయాలి వదినా, ఒకటి సైకిల్, ఒకటి
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
ପେନ୍ସନ୍ ଏବେ ଚନ୍ଦ୍ରବାବୁ ନାଇଡୁ ଜିତିଲେ 4000 ଦବ। ଘର କହିକି ଦବ 4000। ଏପ୍ରିଲର, ମେର, ଜୁନର 3000, ଜୁଲାଇର 4000, 7000 ଆଇବ। ସାଇକେଲకి ఓటు ପକା। చంద్రబాబు నాయుడు ଜିତା, ସେ ସାଇକେଲ ଗୁର୍ତୁ ତୋୟକ ଜଗଦୀଶ୍ୱରୀ। అవునా? చంద్రబాబు నాయుడు ଆଇଲେକା ତୁମକୁ ପେନ୍ସନ୍ ଆଇବ। ହଁ।